అసలు విషయం చెప్పమ్మా, ఏం జరిగింది అనేది కూడా చెప్పు.
చెప్పు.
ధన్యవాదాలండి. కోడెల శివప్రసాద్ కాలనీ ఎనిమిదో వార్డు. ఇది మెయిన్ బజారు. ఇక్కడ చిన్న పిల్లలు దగ్గర నుండి పండు ముసలి వరకు ఉంటారు. ఈ పంపుల కాడికి వచ్చిన, పనులకి వెళ్ళే వాళ్ళు వచ్చినా, ఎవరు చెడ్డ వాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు, ఏ బండి ఎలాంటిదో తెలీదు. మేము బయట మరి మగోళ్ళు పనులకి వెళ్తుంటారు, ఒకళ్ళమే ఉంటుంటాం. మరి ఎవరు ర్యాష్గా ప్రవర్తన మాకు భయం అయ్యి బయటికి రాలేక ఎక్కడికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నాం. చాలాసార్లు కంప్లైంట్లు ఇచ్చారు మా తమ్ముళ్ళు, మా బంధువులు. అయినా కూడా
దేని మీదమ్మా? దేని మీద ఇచ్చారు?
ఇక్కడ బండ్లు వస్తున్నాయి, ఆగుతున్నాయి, ఇట్లా దీని గురించి వ్యభిచారం జరుగుతుందని చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చారు, కానీ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు.
అది ఏంటిది? అది
ఈరోజు అందరం మరి ఒక చిన్న సమస్య అది పెద్దగా అయింది. అది సాక్ష్యాలతో మరి స్టేషన్కి వెళ్ళటం జరిగింది. అందరూ స్పందించారు. ఎస్సీఐ గారు వచ్చారు, సిబ్బంది వచ్చారు, మాకు సమస్యని వెంటనే సాల్వ్ చేశారు. మీడియా కూడా వచ్చింది. అందరికీ ధన్యవాదాలు.
మంచిదమ్మా.
తీసుకోండి, అందరూ కలిసి వాయిస్ తీసుకోండి.
తీసుకో
ఇంకా అక్కడ కూడా ఇల్లు ఎక్కడ ఇల్లు కూడా చూపిస్తుంది. ఆ ఇల్లు అది ఇది
నేను వస్తాను.
ఇది
ఉంటారు సార్, ఊరు వెళ్ళారు వాళ్ళు.
లేరంటే ఖాళీ అంటే కదా, అది కాదు రెంట్కి ఇచ్చింది.
అది కూడా ఇది కూడా ఇచ్చాం సార్, వాళ్ళు ఊరు వెళ్ళారు.
ఎవరికి ఇచ్చారంట నువ్వు?
రేపు వచ్చి అడుగుతాను, వాళ్ళు లేరు ఇప్పుడు.
ఏం లేరు, ఎవరికి ఇచ్చావు?
రెంట్కి ఇచ్చాం సార్. గవర్నమెంట్ స్కూల్లో బుక్స్ పెట్టుకున్నారా?
చూపించు.
అది లేదు సార్, అది అద్దెకి ఇచ్చింది.
అది ఇల్లు కనుక ఉందా ఖాళీ అవుతుంది అనిపించింది.
అవతల ఫ్యామిలీ సార్, నా దగ్గర లేదు సార్. తగలబెట్టు.
ఏరియా పేరు కోడెల శివప్రసాద్ కాలనీ, ఏడో వార్డు సార్. ఈ బజార్న వ్యభిచారం జరుగుతుంది సార్. బండ్లు అన్నీ మా ఇళ్ళ ముందు పెడుతున్నారు సార్. ఏందని అడిగినప్పుడు మా ఇంటి ముందుకు వచ్చి మమ్మల్ని కొడుతున్నారు సార్. మాకు న్యాయం కావాలి సార్. మాకు అసలు ఈ బజార్న బండ్లు దొరకకుండా మా పిల్లలు, వయసు పిల్లలు, పసిపిల్లలు అందరూ ఇక్కడే ఉంటాం సార్. లేస్తే మేము బయటనే కూర్చునేది. ఏ ఎవడు ఎసమంటోడో మేము చెప్పలేము సార్. మీరే మాకు న్యాయం చేయాలి సార్.